Venugopal Reddy గారు ఏసీబీ విచారణలో కేటీఆర్ పాల్గొన్నారు. ఆయన విచారిస్తున్నారు ఏసీబీ. ఈ ఫార్ములా రేస్ కేసులో అవినీతి జరిగిందని చెప్పేసి ప్రభుత్వం అంటుంది. నిజంగా బీఆర్ఎస్ ఏమో 50 కోట్లు దుర్వినియోగం చేసిందంటారా? వాళ్ళేమో చేయలేదని వాళ్ళు చెప్తున్నారు, మీరేమో చేసిందని మీరు చెప్తున్నారు. ఏం చెప్తారు దీని మీద?
ఒకటి, ఈ ఫార్ములా కేసు సంబంధించి ఆల్రెడీ ఏసీబీ విచారణ కేటీఆర్ గారిని జరుపుతున్నది. విచారణలో ఏం జరుగుతుంది, అసలు ఆయన ఏ అంశాలు చెప్తాడు, వాళ్ళు ఏమడుగుతారు, ఇదన్నీ కూడా తదుపరి చట్ట ప్రకారం ఏం జరుగుతుందో మనం చూడాలి. ఇప్పుడు పొలిటికల్గా మాట్లాడితే వాళ్ళు కొంత ఏం జరగలేదు, ఇందులో ఏం చేయలేదు అంటే, ఒకటి స్పష్టంగా <clears throat> పరిపాలనపరమైన విధాన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒక పద్ధతి ప్రకారం నిర్ణయాలు తీసుకుంటారు. ఇందులో ఏ పద్ధతి లేకుండా సొంత నిర్ణయాలు తీసుకున్నట్టుగా కనపడుతుంది. ఓకే, మీరు బడ్జెట్ రిలీజ్ చేసిర్రు, ఇదంతా మేము ఏం తీసుకోలేదు, ఇది కాదు కదా ఇక్కడ పరిస్థితి. మీరు ఆర్థికంగా అంటే ఆర్థిక శాఖ అప్రూవల్ లేకుండా మీరు పరిపాలన విధానానికి అనుకూలమైన నిర్ణయాలు తీసుకోలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది, వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, ముందు ఒప్పందమే జరగలేదు. ఒప్పందం జరగకుండా నిధులు విడుదల చేశారు. అట్లా చేస్తారా? ఏ మీ సొంత డబ్బులా, ఇది ఏమన్నా మీ సొంత అకౌంట్లా? ఇది ప్రభుత్వ ట్రెజరీ కదా. మీ సొంత నిధులు లేక నీకు ఏదో ప్రైవేట్ కంపెనీ లాగా మీకు ఒప్పందాలు లేకుండానే ఏది పడితే అది నిధులు రిలీజ్ చేయడం కరెక్ట్ కాదు కదా. మీరు ఒప్పందం చేసిన తేదీ చూడండి, నిధులు విడుదల చేసిన తేదీ చూడండి, ఇక్కడనే అర్థమైపోయింది కదా మీరు అసలు ఎంత తప్పు చేశారనేది. ఇంకా మేము ఏం చేయలేదు, మేము అంతా ఏదో రకరకాలుగానే రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. నిజంగా మీదే ఏం చేయకపోతే మీరు రేపు ఏసీబీ విచారణలో, రేపు కోర్టు ముందర నిరూపించుకోండి. అనవసరమైన మాటలు ఏది పడితే ఒక ఆయన తుపేల్ కేసు అంటాడు, ఏందో తుపేల్ కేసు ఏందో అదేందో ఇది తుపేల్ కేసు అంటారు. మరి ఆ కేసులేందో వాళ్ళు మరి కోర్టులను అవమానిస్తుర్రా, వాళ్ళు విచారణ సంస్థలు అవమానిస్తుర్రా, ప్రజలను అవమానిస్తుర్రా, వాళ్ళకి వాళ్ళే అర్థం చేసుకోవాలి.
అంటే లొట్టపీసు కేసు, లొట్టపీసు ముఖ్యమంత్రి మమ్మల్ని ఏం చేయలేరు అన్నట్టు మాట్లాడుతున్నారు. revanth reddy కాదు రివెంజ్ రెడ్డి అని చెప్తున్నారు.
ఇప్పుడు revanth reddy కాదు రివెంజ్ రెడ్డి అని వాళ్ళు మాట్లాడినంత మాత్రాన ఇది లొటపీసు, ఏంది ఆ లొటపీసు అంటే ఏంది లొటపీసు, మాసపత్రి, ఈ ఇట్లాంటివన్నీ అంటే వాళ్ళ దృష్టిలో ఇది లొటపీసు కేసు ఉండొచ్చు, ఇంకా పెద్ద కేసులు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నట్టుంది. ఇది లొటపీస్ కేసే, మా చాలా పెద్ద కేసులు ఉన్నాయి, మేము కాళేశ్వరము అదేవిధంగా విద్యుత్ కొనుగోళ్ళ విషయంలో కానీ విద్యుత్ సంబంధించిన నిర్మాణాల్లో కానీ మాకు అందులో పెద్ద కేసు ఉందని చెప్తుండొచ్చు. ఓకే, వాళ్ళ దృష్టిలో ఇది లొటపీస్ కేసు అయితే మనం చెప్పేది ఏముంటుంది? అది లొటపీస్ కేసు కోసం మరి ఆయన ఎందుకు కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు? ఎదుర్కోవచ్చు కదా. ఓ 10 మంది అడ్వకేట్ లాయర్ పెట్టుకోండి, తప్పేం కాదు, చట్టం మీరు రైట్ ఉంది, మీరు పెట్టుకోండి. మరి లొటపీస్ కేసుకు వీళ్ళందరూ ఎందుకు? అలా ఏం లేనప్పుడు ఇవన్నీ లొటపీసు మాసపత్రి ఇట్లాంటివి కాదు మాట్లాడేది. మీరు కోర్టు ద్వారా మీరు కోర్టుకు వెళ్ళారు, మీకు ఆ రైట్ ఉన్నది వెళ్ళారు. మరి వెళ్ళినప్పుడు మీరు ఈ లొటపీస్ కేసు అన్నప్పుడు మరి ఆ కోర్టును అవమానిస్తున్నారా మీరు, లేకుంటే ఆ సంస్థలను అవమానిస్తున్నారా, ఎవరిని అవమానిస్తున్నారు, లేకుంటే లాయర్లను అవమానిస్తున్నారా, జడ్జీలను అవమానిస్తున్నారా? ఇది దృష్టిలో పెట్టుకోండి మీరు మాట్లాడేటప్పుడు. ఏది అసలు విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర ఏంటంటే ఒకటి అధికారం కోల్పోయింది కానీ మనీ పవర్ విపరీతంగా ఉన్నది వాళ్ళ తన. విపరీతంగా ఆర్థిక దోపిడీ చేశారు, ఆ డబ్బంతా విపరీతంగా ఉన్నది. ఇక మాకు దగ్గర డబ్బు ఉంది కదా, మేము ఏమైనా చేస్తాం, ఎవరినైనా ఏదైనా చేయగలుగుతాం అని ఒక అహంకారంతో మాట్లాడుతున్నారు. సో మీ ముందు కేసు ఉన్నది, దాన్ని ఎదుర్కోండి. అది తుపేలు కేసా, లొటపీస్ కేసా, లొటపీసు మాసపత్రి కేసా, అవన్నీ తర్వాత విషయం.
ఇప్పుడు ఆరోపణలు రుజువు అయితే కేటీఆర్ని జైలుకు పంపించే అవకాశం ఉందా?
ఎందుకు కాదు, చట్ట ప్రకారం ఆరోపణలు రుజువు అయితే పోతారు కదా, మీకు తెలియదు అది? జైలుకు పోక తప్పదు కదా ఆరోపణలు రుజువు అయితే.
అంటే గతంలో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేశారు కాబట్టి ఈ రకంగా మీరు కూడా వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, revanth reddy గారి అరెస్టులకు సంబంధించి కానీ, లేకుంటే కేటీఆర్కి సంబంధించిన జరుగుతున్న విచారణలకు సంబంధించి కానీ, మనం ఒక దానికి దీనికి చాలా వేరియేషన్ ఉంది. revanth reddy గారి అరెస్టులకు సంబంధించి ఆయన ఎక్కడ కూడా ప్రభుత్వ భాగస్వామ్యంతో ప్రభుత్వకు సంబంధించిన ట్రెజరీ కానీ, ప్రభుత్వ నిధులు కానీ, లేకుంటే ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి ఆయన అరెస్ట్ చేయలేదు. ఆయన మా ఉద్యమాల్లో వాళ్ళ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాల మీద చేస్తున్న పోరాటాల మీద చెప్పి అరెస్ట్ చేసేది తప్ప వేరే అంశాల్లో ఎక్కడ చేయలేదు.
అంటే బ్యాగు 50 లక్షలు అని చెప్తున్నారు.
బ్యాగు 50 లక్షల ఓటుకు నోటు కేసుకు సంబంధించి చెప్పినా ఆ రోజు జరిగిన సంఘటనలకు సంబంధించి నేను చెప్తున్నా వినండి. మీరు వరుసగా అన్ని పార్టీల ఎమ్మెల్యేలు కొనుగోలు చేశారు, వరుసగా అన్ని పార్టీల ఎమ్మెల్యేలు మీరు కొనుగోలు చేశారు. వారు చెప్తే ఇప్పుడు ఏ కేసులైనా అవి ఎన్నికలకు సంబంధించిన కేసులు, ప్రభుత్వ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన కేసు కాదు, ప్రభుత్వ నిధులకు సంబంధించిన నిధుల మీ యొక్క ఆర్థిక దోపిడీ కేసు కాదు అది. అది గుర్తుపెట్టుకోండి. అది ఎన్నికల సందర్భంలో జరిగిన సంఘటనలకు సంబంధించిన కేసులు. మీరు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ప్రభుత్వంలో ఉండి మీ పైన కేసులు పెట్టాలి. సో కాబట్టి మీరు ఇవాళ ప్రజాధనాన్ని దోసుకున్నారు. revanth reddy గారు ప్రజాధనానికి సంబంధించిన కేసులు కావు. ఆయన మీద ప్రభుత్వం చేసిన తప్పిదాల మీద జరిగిన తప్పిదాల మీద పోరాటం చేస్తే వాళ్ళు కేసులు పెట్టి జైల్లో పెట్టారు. మీరు ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేశారు, ఆర్థిక దోపిడీ విపరీతంగా చేశారు. లక్ష అసలు మీకు దగ్గర ఆ మనీ ఉందనే కదా, ఆ మనీ పవర్ ఉందనే కదా ఈ అహంకారం. ఎందుకు అంత అహంకారం?
సో మీరు అది ఏ కేసో ఏమనంటే అది లొటపీసు కోసం ఒక ఆయన వచ్చి తుపేలు కేసు అంటాడు. తుపేలు కేసులకు లొటపీసు ఎందుకు ఆగమాగమై మాట్లాడుతున్నారు? ఎందుకు ఆగమవుతున్నారు మరి? ఎందుకు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు? కోర్టుల చుట్టూ తిరిగినా విచారణ చేయమని చెప్పింది కదా. సో ఎంట్రుక పీకలేరండి. ఎందుకు మీ ఎంట్రుకలకు మాకు ఏం సంబంధమా? ఎంట్రుక పీకలేరు ఏమక్కరు, ఎవరికి ఏమక్కరు నీ ఎంట్రుకలతోని? నువ్వు ఉన్న కేసును ఎదుర్కో ఫస్ట్. నువ్వు చేసినా అది ఎవరు అసలు నీకు పరిపాలన తెలిసిన ఎవడన్నా గట్లా చేస్తాడా? మీకు పాలన తెలియదు, అసలు నిధులు ఎట్లా విడుదల చేసుకోవాలి ఏం తెలియాలి, ఒక ఫైనాన్స్ అప్రూవల్ లేకుండా అసలు నీ శాఖనే కాదు.
అది కాదండి, ఈ 10 ఏళ్లలో కేవలం కేటీఆర్ తిన్నది 50 కోట్లేనా?
నేను అనేది 50 కోట్లు 1 కోటి రూపాయి అయినా సరే నేను తినేది తినేదాని గురించి కాదు, వాళ్ళు ఈ డబ్బులే కాదు నేను చెప్పేది. అందుకోసం వాళ్ళు లొటపీస్ కేసు తుపేలు కేసు అంటున్నారు. మీరు చాలా చిన్న కేసు నడుస్తున్నది మా మీద, చాలా పెద్ద కేసు పెట్టండి. వాళ్ళు తన డబ్బులు విపరీతంగా సంపాదించారు, దోపిడీ చేశారు కాబట్టి సంపాదించారు. సో దాని మీద మరి వాళ్ళు అన్నీ వస్తాయి, అన్నీ ఒకసారి రావు కదా. ఇందులో ఏం చేయలేరు వాళ్ళు, ఇరుక్కపోయారు.
గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఆదివారమే, కానీ సోమవారం బరాబర్ వస్తుందని చెప్తున్నారు.
ఏ రోజు వస్తుంది, ఆదివారం తర్వాత ఎట్లా సోమవారం వస్తుంది, మంగళవారం వస్తుంది, అన్నీ వస్తాయి. వరుసగా 7 వారాలు వస్తాయి, అన్నీ వస్తాయి. ఇప్పుడు అస్తమించిన సూర్యుడు మళ్ళీ ఉదయిస్తాడు, అది కూడా ఉంటుంది, అది వాళ్ళకి తెలియనట్టుంది. రోజు సూర్యుడు అస్తమిస్తాడు, మళ్ళీ ఉదయాన్నే ఉదయిస్తాడు.
వాళ్ళు అస్తమించారు, రేపు ఉదయిస్తారు.
అది జరుగుతూనే ఉంటుంది. ఇది నిరంతర ప్రక్రియ.
ఓకే,
కానీ మీ అవినీతికి దానికి ఏం సంబంధం బాబు? ఒకటి గుర్తుంచుకోండి, చాలామంది ఏదో రకరకాలుగా ఏదో అరెస్టులు అయిన వాళ్ళందరికీ సెంటిమెంట్లు వస్తాయని అంటే, ఈ దేశంలో అరెస్టులు అయిన వారి ఏ విధంగా అరెస్ట్ అయితే ఏ విధంగా వాళ్ళకి సెంటిమెంట్ వచ్చిందనే దాని మీదనే ఆధారపడి ఉంటుంది. ఒకటి, అరెస్టులు అనేది ప్రభుత్వంలో ఉండి మీరు అవినీతి చేసిన తర్వాత మీ పైన కేసులు పెట్టి, మీ పైన కేసులు నమోదయ్యి విచారణ తేలిన తర్వాత ఎవరికి దేశంలో వారి మీద ఎటువంటి సానుభూతి రాలేదు. అది గుర్తుపెట్టుకుని దేశంలో చరిత్ర చెప్తుంది. నేను నో revanth reddy గారు ఏమైనా ప్రభుత్వంలో ఉన్నాడా?
రేవంత్ రెడ్డికి వచ్చింది కదా సార్, ప్రతిపక్ష నాయకుడు కదా.
ప్రభుత్వంలో ఉన్నదా? ఆయన మొత్తం 20 ఏళ్ళ రాజకీయంలో మొత్తం ప్రతిపక్షంలో ఉన్నాడు, ప్రతిపక్షంలో పాలనలో లేడు.
అవును,
ఏది ఉన్నా ఆయన తప్పిదాలపైన పోరాటం చేసిండు revanth reddy గారు. గతంలో ఇంకా ఇతర రాష్ట్రాలు, ఇంకా నేను ఇతర రాష్ట్రాలకు పోదలుచుకోలేదు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు అరెస్ట్ అయినా కానీ సానుభూతి రావడానికి అదొక కారణం.
అదే.
నేను దేశంలో ఈవెన్ బీహార్ కానించి చూస్తే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర అన్ని రాష్ట్రాల్లో మొత్తం పరిశీలించిన మొత్తం అన్ని అంశాలు నిజంగానే ఎవరెవరికి ఏ అరెస్టులు అయితే ఏ విధంగా వాళ్ళకి సానుభూతి వచ్చిందంటే, ప్రభుత్వంలో ఉండి మంత్రులుగా ఉండి అవినీతి చేసిన వాళ్ళపైన ఆరోపణలు వచ్చి కేసు నమోదులై విచారణ కొనసాగి వారిపైన నిజమని తేలిన తర్వాత వారికి సానుభూతి ఎందుకు వస్తుందండి? ఎవరు చెప్పిండు సానుభూతి వస్తుంది? వాళ్ళకి ఎవరికి రాలే. మొత్తం చరిత్ర మొత్తం తీయండి. ఒకవేళ నువ్వు ప్రభుత్వంలో లేకుండా నీ మీద అనవసరమైన ఆరోపణలు చేసి నిన్ను అరెస్ట్ చేస్తే నీకు సానుభూతి వస్తుంది. నువ్వు ఆర్థిక దోపిడీ చేసినాక విచారణ జరిగిన తర్వాత మీకెందుకు వస్తుంది? అది కొంతమంది విశ్లేషకులు, ఈ కుహన మేధావులు కొంతమంది మాట్లాడుతున్నారు అక్కడక్కడ. అంటే వాళ్ళు మేధావులు కాదు, వాళ్ళు టీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళ మేధావులు ఉన్నారు కొంతమంది, వాళ్ళు టీఆర్ఎస్ మేధావులు.
ఓకే.
ఆ మేధావులు మాత్రం మీరు వాళ్ళని ఇట్లే తప్పుదో పట్టి ఇట్లే ఆగమాగం అయిపోతారు. ఇది గుర్తుపెట్టుకోండి. సో నీ నిజంగా తప్పు చేయకుంటే నువ్వు బలంగా వాదించుకో, కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, బయటికి రా, ఎవడొద్దంటలేను. కానీ మేము సచ్చీలులం, ఈ లొటపీస్ కేసు, మాసపత్రి కేసు, లేకుంటే తుపేలు కేసు ఇవి కాదు మాట్లాడేది.
ఏ జైలు సిద్ధం చేశారు? చెర్లపల్లా లేదా చెంచల్గూడనా, బ్యారకా, టీషర్టా, లేబులా, నంబరా, ఏంటి?
అది ఒకటి అట్లా మనం ఇప్పుడు వ్యవస్థలో చట్టం ఉంటుంది, మీరు అట్లా అడగకూడదు, చెప్పకూడదు.
మీరు చెప్పండి.
ఒకటి చట్ట ప్రకారం జరుగుతుంది. ఇప్పుడు ఆయన తీసుకుపోయి జైలు నీకు నాకేముంటుంది? తప్పు చేసిండు కాబట్టి కేసు నమోదైంది, అది తప్పా లేదా అనేది పూర్తిగా విచారణలో ఎంత తప్పు ఉన్నది, ఏం తప్పు ఉన్నది అనేది తేలుస్తారు. ఒకటి కేటీఆర్ గారు జైలుకు పోతున్నాం, ఇంకెవరు హరీష్ రావు గారు జైలుకు పోతున్నాం, ఇంకెవరో జైలుకు పోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ వచ్చేది ఏమి ఉండదు. కాకపోతే ప్రజలే రేపు తప్పు పడతారు, ఇదే ప్రభుత్వాన్ని తప్పు పడతారు. మీరు అంత అవినీతి జరిగినప్పుడు మీరు కనీసము వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకుంటలేరు అనే దాని మీద ఒకటి ప్రభుత్వ బాధ్యత ఏంది, ఇది జరిగిందని చూడండి అని చెప్పే వరకే చట్టానికి చెప్తారు తప్ప తర్వాత తదుపరి ప్రభుత్వానికి ఏం సంబంధం, వ్యవస్థలకు సంబంధం. సో ఇలా వ్యవస్థలు చేస్తున్నాయి విచారణ, వ్యవస్థలు దర్యాప్తు చేస్తున్నాయి. దర్యాప్తులో ఏం తేలి ఎట్లయితుందో, ఏమవుతారో, ఏ జైలుకు పోతారో, ఏ బ్యారక్ ఇస్తారో మనకెట్లా తెలుస్తుంది? అది చట్టం చేస్తుంది.